ఇలా మంచి మంచిగా ఎంతో అందంగా ఉండే పువ్వులను చూస్తే నాకేమనిపిస్తుందో తెలుసా? అసలు ఇలాంటి పువ్వులైతే దేవుడి పాదాల దగ్గర దేవుడికి చేరాలి, లేదంటే అందమైన జడకి చేరాలి, ఆడపిల్ల జడకి చేరాలి అని నేనైతే అనుకుంటూ ఉంటాను. కానీ హిందీ వాళ్ళు నాకు అస్సలు నిజంగానే అర్థం కారు. వాళ్ళు ఇలా పువ్వులు, చెట్లు ఇవన్నీ కూడా వేసుకుంటారు. కాకపోతే ఏంటి అంటే అవి జస్ట్ అందం కోసం మాత్రమే. అవి దేవుడికి పెట్టరు, అలాగని వాళ్ళు పెట్టుకోరు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అయ్యో ఇంత అందంగా పూసినా కూడా వీటికి మోక్షం పొందలేకపోతున్నాయే అని చెప్పేసి. మీరేమంటారో చెప్పండి. చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే పూలను చూడగానే ముందైతే తలలో పెట్టేసుకోవాలనిపిస్తుంది. దేవుడి దగ్గర చూసినా కూడా దేవుడి దగ్గర పువ్వును కూడా అడిగేసి మరీ తీసుకుంటాను నేను తలలో పెట్టుకోవడానికి. అంత ఇష్టం నాకు పువ్వులంటే. కానీ ఇక్కడ హిందీ వాళ్ళు ఎవ్వరు కూడా పువ్వులు పెట్టుకోరంట. చూడండి, ఈ రోజైతే ఎంత బాగుందో నిజంగా. అసలు చూస్తుంటేనే మనసంతా ఆనందంగా ఉప్పొంగిపోతుంది. నిజంగా వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుందేమో, వాటిని చూస్తూ ఉండిపోతారు. అవి ఎండిపోయి మళ్ళీ అక్కడే రాలిపోయి పడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి సరేలే ఇలా కళ్ళతో అయినా ఆనందపడదామని చెప్పేసి ఇంకా వీటినైతే ఇలా ఫోన్లో బంధించేసి మీకు చూపిస్తున్నాను. ఆగండి ఆగండి, మీకు ఇలాంటి పూలను చూస్తే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని ఇప్పటి వరకు కూడా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.